మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో కాలేజీలకు సంబంధించి మరొక అప్డేట్ అనమాట.
ఏంటి?
అవన్నీ కూడా హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి జిల్లాల్లోని గృహ వాణిజ్య సముదాయాల్లో నడుస్తున్న ప్రైవేట్ జూనియర్ కళాశాలలు, వాటికి అగ్నిమాపక శాఖ నుంచి ఎన్సి అంటే ఎన్ఓసీలు లేవు.
నువ్వు డాడీ పని చేసుకున్నప్పుడు ఏడకూడదు.
ఫలితంగా వాటిలో ప్రవేశాలకు ఇంటర్ బోర్డు అనుమతించరాదు. అయితే ఏళ్లుగా ఆయా కళాశాల యాజమాన్యాలు ఏదో సాకు చెబుతూ కూడా వాటిని కొనసాగిస్తూ ఉన్నాయి.
ఏంటి? చిన్న పాలు పెట్టు, నోట్లో పెట్టు.
విద్యార్థుల భవిష్యత్తుకు ప్రశ్నార్థకంగా మారుతుందని, అందువల్ల ఈసారికి మినహాయింపు ఇస్తున్నామని సర్కార్ అనే సరే అనడం, ఇంటర్ బోర్డు అనుబంధ గుర్తింపు ఇవ్వడం షరామామూలుగా మారుతోంది.
మరి అసలు ఆడుకుందా?
కరోనా నేపథ్యంలో గత 4 విద్యా సంవత్సరాలుగా అగ్నిమాపక నిబంధనలు పాటించకుండా 350కి పైగా కళాశాలలు అనుమతులు ఇస్తూ వస్తున్నారు. ఈసారి దీనికి బ్రేక్ పడుతుందని భావించినా కూడా గుట్టు చప్పుడు కాకుండా ఇప్పటికీ ఇంటర్ రెండో ఏడాదికి అనుమతులు ఇవ్వడంతో దీనిపై విమర్శలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ నేపథ్యంలో విద్యార్థుల భవిష్యత్తును అంటే విద్యార్థులకు ప్రమాదం జరిగితే ఏమైనా ఒకవేళ ఇన్కేస్ ఏమైనా ప్రమాదం జరిగితే ఇక మొత్తం అంతా కూడా చాలా డేంజర్ అవుతుంది.
పాలా? తీయమను పాలు అయితే అయితే తాగు. మళ్ళీ
అయినప్పటికీ కూడా ఇక్కడ విద్యార్థుల భవిష్యత్తును ఆలోచించకుండా ఈ ప్రైవేట్ కళాశాలలకు అయితే అనుమతులు ఇస్తున్నారని చెప్పేసి తల్లిదండ్రులు అయితే వాపోతూ ఉన్నారనమాట. మొత్తంగా సమస్యకు చరమగీతం ఎప్పుడు పలుకుతారని చెప్పేసి తల్లిదండ్రులు అయితే కోరుతున్నారు.
తప్పు థమ్స్అప్.
35,000 మంది విద్యార్థులు ఫస్ట్ ఇయర్ అయితే చదువుతున్నారు ఓన్లీ స్కూల్ కాలేజీల్లోనే. అయినా సరే వీళ్ళకి భద్రత అయితే లేకుండా పోయింది. విద్యార్థులు ప్రాణాలతో చెలగాటం ఆడతారా అని చెప్పేసి అటు ఇక్కడ విద్యార్థుల తల్లిదండ్రులు అయితే కోరుతూ ఉన్నారనమాట. సో ఇంత పరిస్థితి అయితే ఉంది తెలంగాణలోని.
ఇది దీన్ని పెట్టు, నోట్లో పడేసుకో.
సో విద్యార్థులకు సంబంధించి ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.